హాయ్ అండి, simhaasanam టీవీకి స్వాగతం. నిన్న యాంకరు శివజ్యోతి ఆధార్ కార్డుని టీటీడీ బ్లాక్ చేసినట్టు సోషల్ మీడియాలో వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. దీని గురించి చర్చలు కూడా జరుగుతున్నాయి. అయితే నా ఉద్దేశం ప్రకారం టీటీడీ ఈ నిర్ణయం తీసుకోవడం అనేది ఒక రకంగా చెప్పాలంటే టీటీడీకి ఈ ఆధార్ కార్డు బ్లాక్ చేయటం అంటే ఈ అమ్మాయి ఒక్కదాన్ని కాదు, మామూలుగా ఆధార్ కార్డు బ్లాక్ చేయడం అనేది ఒక వజ్రాయుధం లాంటిది. అది దేవదేవుడే ఆ ఐడియా ఇచ్చాడు అనిపించింది నాకు. అయితే ఈ శివజ్యోతి విషయంలోనే ఈ చర్య తీసుకోవడం అనేది నాకు ఎలా అనిపించింది అంటే ఏదో పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా అనిపించింది. అంటే పిచ్చుక మీద టీటీడీ బ్రహ్మాస్త్రం లాగా. ఎందుకంటే శివజ్యోతి వాంటెడ్గా శ్రీవారిని కించపరచాలనో లేదంటే తిరుమల అప పవిత్రతను దెబ్బతీయాలనో చేయలేదు. ఏదో అంటే ఈ సోషల్ మీడియాలో రీల్స్, ఈ వ్యూస్, ఈ గోల్లో పడి ఏదో వస్తాయి కదా అని చేసినట్టుంది. బట్ ఏంటంటే ఆ అమ్మాయి క్షమాపణ కూడా చెప్పింది బహిరంగంగా, నాకు వెంకటేశ్వర అంటే చాలా ఇష్టం, ఆయన దయ వల్ల నేను ఇలా ఉన్నాను అని చెప్పింది. సో అక్కడితో క్షమించేయచ్చు. అయితే టీటీడీ ఈ ఈ బ్రహ్మాస్త్రాన్ని ఇట్లాంటి పిచ్చుకల మీద కాకుండా ఎవరైతే దేవదేవుని యొక్క పవిత్రతని, ఆయన యొక్క మహిమని కించపరిచేలాగా లేకపోతే అవమానపరిచేలాగా మాట్లాడతారో, చర్యలు ఏవైతే వాళ్ళ చర్యలు ఉంటాయో వా అలా ప్రవర్తించిన వాళ్ళ మీ వాళ్ళ మీద ఈ బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించాలి. వాళ్ళ ఆధార్ కార్డులు బ్లాక్ చేయాలి. అంటే ఇప్పుడు కొండ మీద అక్రమాలకు పాల్పడేవాళ్ళు, అలాగే మోసాలు చేసేవాళ్ళు, అట్లాగే పరకామణిలో చోరీలు చేసేవాళ్ళు, నెయ్యి కల్తీ నెయ్యికి అనుమతులు ఇచ్చేవాళ్ళు, ఇట్లా ఉన్నారు కదా, బోల్డ్ బ్యాచ్ ఉంది. అసలు తిరుమల కొండనే బోడిగుండు అన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా బోల్డ్ మంది. వీళ్ళందరూ ఆధార్ కార్డులు కూడా బ్లాక్ చేయాలి. అప్పుడే తిరుమలకి ఒక పవిత్రత వస్తుంది. అలాగే కొండ మీదకి వచ్చి దర్శనం అయిపోగానే బయటికి రాగానే ఈ పని పాటలేని మీడియా కొంత ఉంది. ఆ మీడియా మైకులు పట్టుకోగానే రాజకీయ వ్యాఖ్యలు చేసేవాళ్ళు, ఆధార్ కార్డులు, ఇలా ఎవరైతే తిరుమల పవిత్రను దెబ్బతీసేలాగా లేకపోతే స్వామివారిని కొద్దిగా తక్కువ చేసి మాట్లాడేలాగా ఎవరైతే వ్యాఖ్యలు చేస్తారో వాళ్ళందరూ ఆధార్ కార్డులు బ్లాక్ చేయటం అనేది ఇది ఒక బ్రహ్మాస్త్రం లాంటిది. నిజంగా టీటీడీ కరెక్ట్గా విషయంలో చర్యలు తీసుకోవాలి. అంటే ఆ అమ్మాయి ఒక్కదాని మీద కాదు, అలా చాలామంది చేశారు. ఇప్పుడు ఆల్రెడీ మనం చూస్తున్నాం కదా కొన్ని కేసులు. వీళ్ళందరూ వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, ఈ కరుణాకర్ రెడ్డి, ఈ కల్తీ నెయ్యికి అనుమతులు ఇచ్చిన అధికారులు చాలామంది ఉన్నారు కదా, అందరూ ఆధార్ కార్డులు బ్లాక్ చేయాలి. ఎందుకంటే ఒక హిందూ మతానికి సంబంధించినంత వరకు, హిందువులకి సంబంధించినంత వరకు తిరుమల అనేది ఒక అల్టిమేట్ పవర్ ఆఫ్ గాడ్ అనమాట, వెంకటేశ్వర స్వామి. సో ఆయన దర్శనం కోసం పరితపించిపోతుంటారు. ఇట్లాంటి పవిత్రమైన ఒక కొండని, దేవదేవుని కించపరిచేలాగా ఎవరు ప్రవర్తించినా, ఎవరు మాట్లాడినా, ఎవరు ఏం చేసినా కూడా ఖచ్చితంగా ఆధార్ కార్డులు బ్లాక్ చేయాలి.